NSUI రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ ఆదేశాల మేరకు Jagtial NSUI పట్టణాధ్యక్షుడు చెట్టే భార్గవ్ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను Jagtial పట్టణ NSUI నాయకులు మరియు యువజన కాంగ్రెస్ నాయకులు దగ్ధం చేశారు. 2024 నీట్ పరీక్ష ఫలితాల్లో అవకతవకలు జరిగాయని, ప్రస్తుత ఫలితాలను రద్దు చేసి తిరిగి నీట్ పరీక్షను పకడ్బందీగా నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. నీట్ పరీక్షల అవకతవకలు జరిగిన విషయం కళ్లకు కట్టినట్లు కనిపిస్తున్నా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ నాయకులకు చీమ కుట్టినట్లు కూడా లేదని విమర్శించారు.
చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం నీట్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయి. NEET exam National Eligibility cum Entrance Test అనే దాంట్లో అవకతవకలు జరిగినాయనే ఉద్దేశంతో మేము ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి జూన్ 14వ తేదీ నాడు రిజల్ట్ చేయాల్సి ఉండగా మరి ఆగ మేఘాల మీద జూన్ 4 భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుందనే ఒక భయంతో, ఇంత పెద్ద స్కామ్ ఎక్కడ బయటపడుతున్న ఒక ఆలోచనతోటి వారు జూన్ 4 రోజు సార్వత్రిక ఎన్నికల రోజు మాత్రమే వాళ్ళు రిజల్ట్ చేయడం జరిగింది. దీనిలో అవకతవకలు ముఖ్యంగా మనకు కనబడుతున్నాయి. 180 ప్రశ్నలకు గాను 4 మార్కుల చొప్పున 720 మార్కులు, 720 మార్కులు రావాల్సి ఉంటే మరి ఇప్పుడు జరిగిన అవకతవకల్లో 718, 719, అదేవిధంగా 720కి 20 మార్కులు రావడం జరిగింది. 180 ప్రశ్నలకు గాను 4 మార్కులతోటి 720కి రావాల్సి ఉండగా ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వకపోయినా 4 మార్కులు తక్కువ రావాల్సి ఉండే, అంటే ఒక వ్యక్తి ఒక ఆన్సర్ చేయకపోతే 4 మార్కులు తక్కువ రావాల్సి ఉంటే 720 మైనస్ 4 716 మార్కులు రావాలి. కానీ కాకుండా 718, 719 రావడం అనేది మన కళ్ళకు కట్టినట్టు ఈ అవినీతి కానీ ఈ కుంభకోణం కానీ మనకు ఏర్పడుతుంది. దీన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ పాలన ఉన్నటువంటి ఈ ఎవరైతే ఈ రిజల్ట్ సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ ఎవరైతే కండక్ట్ చేశారో వారి అవకతవకలు మనకు కనబడకుండా జూన్ 4 రోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 68 మంది భారతదేశంలో కని విని ఎరగకుండా 68 మందికి ఒకటే ర్యాంక్ రావడం చాలా దారుణం. అదేవిధంగా ఒకటే సెంటర్ నుంచి 8 మందికి ఈరోజు 68 మందిలో 8 మంది ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. ఇది పూర్తి అవినీతి జరిగింది. దీన్ని వెంటనే రద్దు చేసి విద్యార్థులకు మళ్ళీ పరీక్ష కండక్ట్ చేసి ఎటువంటి రుసుము తీసుకోకుండా విద్యార్థులకు పరీక్ష కండక్ట్ చేసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులకి న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్. జై.